Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వంట చూపించబోతున్నాను. మా అమ్మ చేసే కలిబువ్వ. దానికోసం అయితే రోజు వండుకునే ఈ కుండ ఉంది కదా, కుండ తీసేసుకొని కలి కోసమని గంజి తీసి పెడతారు సపరేట్గా. అది సపరేట్గా ఒక వీడియోలో పెడతాను. అయితే అంది ఇందులో వేసేసుకొని కుండలో వేసేసుకొని మంచిగా మరిగిన తర్వాత, అంటే సేమ్ మనకు ఎసరు వస్తుంది కదా, ఎసరు వచ్చిన తర్వాత ఇక నానబెట్టిన బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ ఒక రెండు గ్లాసుల బియ్యం అయితే కడిగి పెట్టుకుంది పక్కన పెట్టుకొని, ఇక మంచిగా నీళ్లు మరగగానే అందులో యాడ్ చేసేసింది. ఇందులో ఉప్పు వేయకూడదు. ఇంకా ఇక కొద్దిగా పలుకుందనంగానే మనమైతే దించేసుకోవాలి. మొత్తం ఉడికిదాకా పెట్టుకుంటే అది మెత్తగా అవుతుంది. ఈ అన్నము వండుతున్నప్పుడు స్మెల్ కానీ, ఇంకా ఉడికిన తర్వాత వచ్చే స్మెల్, ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అప్పట్లో అయితే చాలామంది చేసేవారన్నమాట. ఇక మా అమ్మకి ఇంకా మాకు కూడా చాలా ఫేవరెట్. ఈ అన్నంలోకి కర్రీ లేకపోయినా పర్లేదు, ఇంత మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉంటుంది రైసు, కలిబువ్వ అంటారు అందుకే. ఇక ఉడికింది కదా, చూసుకోవాలి. మెత్తగా అయితే కానీయకూడదు, ఒకసారి అయితే తిప్పేసుకోవాలి చెంచాతోటి. ఇక మధ్య మధ్యలో అయితే మా అమ్మ అయితే చెక్ చేస్తుంది, ఇంకా ఉడకలేదు, అందుకే ఇక కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. ఇక దగ్గర ఉండే అయితే ఉడికించుకోవాలి మనము. ఇక మళ్ళీ అయితే చెక్ చేస్తుంది, ఈసారి అయితే ఉడికింది అనిపించింది, అందుకే ఇక గంజి వంపుతుంది. దానికోసం అయితే ఒక ప్రత్యేకమైన పాత్రను అయితే తయారు చేశారు వీళ్ళు, అంటే గంజి వంపడానికి చిబ్బితిగా ఉంటుంది కదా, దాంతో తయారు చేసిందన్నమాట ఆ గంజి వంపేదాన్ని. ఇప్పుడైతే అది అందులో పెట్టేసి ఇగో ఇలా అయితే గంజి వంపుతుంది. మామూలుగా మనము మూత పెట్టి కూడా వంపుకోవచ్చు, కానీ కుండకైతే పాసిబుల్ అవ్వదు అలా. అందుకే అప్పట్లో అయితే ఇలానే అయితే తయారు చేసుకొని గంజి వంపుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ గంజి తీసారు కదా, ఈ గంజిని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మళ్ళీ ఆ కలి గంజిలో అయితే పోసేస్తారు. ఇలా అయితే రీసైక్లింగ్ చేస్తారన్నమాట ఈ కలి గంజిని అయితే. ఇప్పుడైతే గంజి వంపుతున్నారన్నమాట. అలా మూత పెట్టేసి అట్లా స్పూన్ మీద పెట్టేసి ఆ గిన్నెలో గంజి పడుతుందన్నమాట మొత్తము, అసలు ఏం లేకుండా అయితే గంజి వంపుకోవాలి. ఇక టోటల్గా గంజి వంపేసుకున్న తర్వాత అయితే ఒకసారి అయితే కుల్ల కుల్లగా చేసేసుకోవాలి రైస్. ఇక ఇప్పుడు ఇందులోకి అయితే మా అమ్మ చికెన్ కర్రీ అయితే చేస్తుంది. ఇది తీగతో తయారు చేసిన తెడ్డు అని కూడా అంటారు. ఇక ఈ అన్నాన్ని కుండలో వండితేనే దాని రియల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇక గంజి వంపిన తర్వాత అయితే మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోకూడదు. ఇక పెట్టుకుంటే ఇక అంతే సంగతి. ఇక దీన్ని అయితే ఇప్పుడు ఇలా అయితే కంప్లీట్ అయింది మన కలిబువ్వ. ఇక రైస్ని అయితే మమ్మీ కుల్ల కుల్లగా చేస్తుందన్నమాట, ఉండలు కట్టకుండా. చూడండి మన కలిబువ్వ రెడీ, ఎంత తెల్లగా ఉంటుందో. ఇంకా టూ డేస్ అయినా కూడా అన్నం ఖరాబ్ అవ్వనే అవ్వదు.
రియల్గా అంటే రియల్గా చాలా బాగుంటుంది. పొయ్యి మీద అయితే చికెన్ కర్రీ అయితే వేసింది, అదైతే ఉడికేస్తుంది. ఇక ఉడికేసిన తర్వాత ఈ కలన్నంలోకి చికెన్ వేసుకొని తింటే ఉంటుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.